దర్శక దిగ్గజం రాజమౌళి సాధించిన విజయం ఎంతో గొప్పదని చెప్పుకోవడానికి బాహుబలి the conclusion అమెరికాలో సాధించిన రికార్డే కొలమానం. Baahubali 2 చిత్రం మొదటి 2 రోజులకు $8.16 మిలియన్ వసూలు చేసింది. మూడవ రోజు ఆదివారంతో కలుపుకొని $10.13 మిలియన్ కొల్లగొట్టింది. ఇది సామాన్యమైన రికార్డు కాదు. మన కరెన్సీలో చెప్పాలంటే 64 కోట్లు రాబట్టిందన్నమాట. దేశం కాని దేశంలో బాహుబలికి వచ్చిన ఈ కలెక్షన్స్ అందరినీ అబ్బురపరుస్తున్నాయి. అమెరికాలో ఈ వీకెండ్ సినిమాల్లో అత్యధిక వసూళ్లు the fate of the furious చిత్రం $19.3 మిలియన్ వసూలు చేసి మొదటి స్థానంలో నిలవగా, మరో ఆంగ్ల చిత్రం how to be a Latin lover $12 million రెండో స్థానంలో నిలిచింది. మన జక్కన్న చెక్కిన Baahubali 2 మొదటి 3 రోజుల్లో $10.13 మిలియన్ రాబట్టి ఏకంగా మూడో స్థానం ఆక్రమించింది. ఓ తెలుగు సినిమా ఎల్లలు దాటి సముద్రాలు దాటి అమెరికాలో ఇంతటి రికార్డు సాధించిందంటే అది నిజంగా అద్భుతం. ఎన్నిసార్లు పొగిడినా రాజమౌళిని తనివి తీరదన్నమాట. రాజమౌళి సార్, తెలుగు చిత్ర పరిశ్రమ నీకు కంగ్రాట్స్ చెబుతోంది. Best of luck Rajamouli.